చూడండి, చినుకులు బాగా పడుతున్నాయి. మీకు అభ్యంతరం లేకపోతే నా కారులో మిమ్మల్ని రేవుదాకా దిగబెడతాను. వస్తారా?
నో thanks, పర్వాలేదులేండి. చిటపటి చినుకులు పడుతూ ఉంటే తడుస్తూ వెళ్ళడం నాకు సరదా.
నువ్వు నా పక్కనుంటే నాకు సరదాయే.
ఏంటమ్మాయి గారు ఇంత ఆలస్యంగా వచ్చారు?
అవునరా, కాలేజీలో ఆలస్యమైంది.
అయ్యో, తడిచి ముద్దయిపోయారే. వర్షం తగ్గాక వెళ్తురు కానీ రండి, ఆ పాకలో కూర్చుందరు కానీ.
వద్దురా, నేను ఇంటికే వెళ్తాను. నన్ను రేవు దాటించేసి.
వాడేవారు, గోదావరి మంచి పోటు మీద ఉంది, ఎడయడానికి కూడా ఏం లేదు. వర్షం తగ్గాక వెళ్ళొచ్చు, రండి ఆ పాకలో కూర్చుందరు.
అయ్యో, నువ్వు తడిచిపోతున్నారా?
పర్లేదు రండి. ఇదిగో అమ్మాయి గారు, తల తుడుచుకోండి. నేను వెళ్ళి కాసి ఏడి పాలెట్టుకొస్తా.
పాలుగులేముద్దురా.
మంచోరే, తాగండి అమ్మాయి గారు.
నువ్వు
నేను తాగాలండి. ముట్టమ్మాయి గారు.
ఈ కాసు నువ్వు తాగు. ఎంగిల్ చేయలేదు లేరా.
బాలేవారే.
ఏరా గోపి, ఆయన్ని కొట్టావట?
ఎవరిని? ఆ లవ్ లెటర్ మనకండా కొట్టడంలో అట్టా ఇట్టగానే అమ్మాయి గారు సాసి ఒక్క లెంపగా ఇచ్చేసరికి నా సావిరంగా దెబ్బతో కళ్ళు తిరిగి దబుక్కును పడ్డాడు అబ్బాయి.
ఘనకార్యం చేసావులే. అలా కొట్టడమే?
మీరే కదండి చెప్పారు.
చెప్తే నేనే చెప్తే చేసేయడమేనా?
మరి మీరు చెప్పడం చేయపోవడం కూడానా? నుప్పుల్లో దూకమంటే దూకుతాను. చెప్పండి, గోదావరిలో పడమంటారా? పడతాను.
ఏరా, నేనంటే నీకెందుకంత ఇది?
ఎందుకంటే ఎందుకు అంటే
పూర్వజన్మలో నువ్వు నాకెప్పుడో రుణపడి ఉన్నావురా, అందుకు.
నిజమా అమ్మాయి గారు?
నిజమే.
అమ్మాయి గారు, చాన్నాళ్ళ నుంచి నా మనసులో ఉండ ఊసు ఒకటి చెప్తా, ఏమనుకోరు కదా
చెప్పు.
అమ్మాయి గారు? మిమ్మల్ని చూసినప్పుడల్లా నాకు అనిపిస్తుంది ఎన్నో ఏళ్లగా మిమ్మల్ని ఎరుగున్నట్టు. కానీ బుద్ధిరిగి పదేళ్లుగానే కదా తెలుసు. అయినా అదేంటో ఇంతకు ముందే ఎక్కడో చూసినట్టు బెమ. ఏందబ్బా ఎక్కడ చూశానా అని అనుకుంటా ఉంటే ఇప్పుడు తెలిసింది.
ఏమని?
పక్క జన్మలో ఎప్పుడో మిమ్మల్ని చూశా, అప్పుడు ఇట్టాగే పడవ తోలుంటాను. అంతే కదా అమ్మాయి గారు?
ఈనాటి ఈ బంధం ఏనాటిదో.
అబ్బాయి గారు, ఏంటో అబ్బాయి గారు?
నాకు భయం వేస్తుందిరా. ఎంత పెద్ద ఉరువులో.
ఏ ఉరువులుగా అమ్మాయి గారు? బాజాలు. మా అవ్వ చెప్పేది దేవుడి బాజాలంట.
బాజాల? అయితే నాకు బాజాలంటేనే భయమేమో.
ఒకరినొకరు ఎరిగుండటం వల్ల ఈ పెళ్లి చూపులనే తతంగం అవసరం లేకుండానే పోయింది.
అంతే కదండి, మన బంధుత్వాలు ఆస్తిపాస్తులు ఇవి కాదు ముఖ్యం. అబ్బాయి అమ్మాయి ఇష్టపడ్డారు, అది మనకు నచ్చింది, ఆనందంగా ఉంది. అంతకంటే ఇంకేం కావాలి?
స్ప్లెండిడ్. మా బావగారు కేసు బాగా అనలైజ్ చేసి క్లుప్తంగా చెప్పారు. మా అక్కగారండి, అల్లుడు గారండి.
నమస్కారం.
జరా కూర్చో.
శుభం. అయితే ఇక ముహూర్తం పెట్టించండి రంగబాబు గారు.
ఆహా, మా ఆలస్యం ఏమీ ఉండదు.
బాబు, ఒక్క మాట
చెప్పండి.
రాధ నా ఆరవ ప్రాణం.
మామగారు, అయితే నన్ను ఇక్కడే ఉండమంటారు అంతేగా? ఓ ఎస్, నా అభ్యంతరం ఏమి లేదు. రాధ ఎక్కడుంటే అక్కడే మనం.
అంతేననుకోండి, అందులో పెద్ద తేడా మాత్రం ఏముంది కనుక. మా ఇల్లు మీ ఇల్లు అంతా ఒకటే. కాకుంటే మాకు సరదాలు సంబరాలు ఉంటాయి కదండి, అందుకని కొంతకాలం అక్కడ కొంతకాలం ఇక్కడ ఉంటారు.
అది న్యాయంగానే ఉంది కదండి.
గానేమిటకాయ న్యాయం.
సరే, ఇంత చిన్న విషయాన్ని మనం పెద్ద చేసుకోవడం దేనికి? ముసలివాణ్ణి, నా ఆశ కంటే పడుచువాళ్ళు వాళ్ళ ఆనందమే ముఖ్యం. మీ ఇష్ట ప్రకారమే కానివ్వండి.
నో నో నో, నా ఇష్టమేం లేదు మామగారు, అంతా.